హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అన్నమాట. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి ప్రొద్దుట ప్రొద్దుటే. ఇంకా సండే కదా, ఇంకా మామూలుగా పడుకోవడానికి లేదు, ఎందుకంటే చెల్లి వాళ్ళందరూ ఉన్నారు కనుక. ఇంకా ప్రొద్దుటే తొందరగా లేచి ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా నైట్ ఇడ్లీ పిండికి అయితే అదే ఇడ్లీ కోసం అయితే ఇంకా పప్పు నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇందులో ఇంకా సాల్ట్ కలిపేస్తున్నాను అనమాట. ఒక పక్కనైతే ఇంకా పాలు పెట్టేసి ఇక్కడ సాల్ట్ కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఈలోగా చట్నీలు రెండు రెడీ చేసేసుకుంటే ఇంకా తర్వాత ఇడ్లీ వేయచ్చు కదా అని చెప్పేసి ఈరోజు అయితే టమాటా చట్నీ ఒకటి, ఇంకా పల్లీ స్వీట్ చట్నీ ఒకటి అయితే చేస్తున్నాను. అదైతే పిల్లలకి, ఇదైతే ఇంకా పెద్దవాళ్ళకి అన్నమాట. రెండు కలుపుకొని తింటే కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మొత్తం అన్ని టిఫిన్లు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ ఇంక ఇడ్లీకి వచ్చాము. నేను చేసిన ఇడ్లీ కూడా చెల్లి వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఇంక ఇడ్లీ అయితే వేసాను. ఇంక ఇక్కడ స్వీట్ చట్నీ ముందు తాలింపు పెట్టేసి ఇంకా దాన్ని అయితే ఒక పక్కన తీసేసి ఇంక ఇందులోనే ఇంకా టమాటా చట్నీకి అయితే తాలింపు పెట్టేస్తాను. ఓ పక్కన అయితే ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంకా చెల్లి అయితే ఎందుకు ఒకే చట్నీ చాలు చాలు అంటుంది. లేదు, రెండు చట్నీలు అయితే బాగుంటుందని చెప్పేసి అయితే నేను ఇంకా టమాటా చట్నీ ఇంక ఇది కూడా చేశాను అనమాట. ఇంకా అదైతే పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదా, చల్లారిపోయింది. దాన్ని మిక్సీ జార్లో వేసేసి ఇప్పుడు ఈ పక్కన వచ్చేసి ఇంకా మళ్ళీ టమాటా చట్నీ కోసం అయితే ఇంకా అది ఫ్రై చేసేస్తాను అనమాట. టమాటాలు అయితే ఫ్రై చేసేసుకుంటాను. ఇంకెక్కడ టైం వేస్ట్ అవ్వకుండా ఇంకా ముందు పచ్చళ్ళు చేసేసుకుని ఒక పక్కన ఇడ్లీ పెట్టేసానంటే చాలా ఈజీగా తొందరగానే అయిపోతుంది ఇడ్లీ వచ్చేసి. కాకపోతే ఇప్పుడు ఇడ్లీ అనేది 2-3 సార్లు వేయాలన్నమాట. మాకైతే ఒకసారి సరిపోతుంది. ప్లేట్ వచ్చి ఇంకా 4 ఇడ్లీలు ఉంటాయి కదా, ఇంకా మాకైతే 16 ఇడ్లీలు అలా కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నాం కనుక మళ్ళీ ఒక 2-3 సార్లు వేస్తే సరిపోద్ది అన్నమాట. ఇంక ఇడ్లీకి రెండు చట్నీలు కూడా అదిరిపోయినాయి, చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. ఇంకా టమాటా చట్నీ అయితే చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి అయితే ఇష్టంగా తిన్నారు. పల్లీలు ఎప్పుడు కామనేలే, పల్లీ చట్నీ వచ్చి కామన్గా ఎప్పుడు తింటారు వాళ్ళు. ఇలాగా టమాటా చట్నీకి ఎప్పుడు ఎండుమిర్చి వేసుకుంటేనే ఇంకా కలరు చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అన్నమాట చట్నీ వచ్చేసి. టమాటాయే మంచి కలర్ అంటే ఇంకా అందులో ఎండుమిర్చి వేస్తే ఇంకా మంచి కలర్ అన్నమాట. ఇంక ఇక్కడ ఇడ్లీ అయిపోయినాయి. ఇంకా ఒక పెద్ద ప్లేట్లోకి అయితే ఇవన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ వెయ్యాలి కనుక. ఇంక ఇవన్నీ తీసేసి ఇంకా పెద్ద ప్లేట్లో అయితే వేసేస్తున్నాను అనమాట.
నేను ఇలాగ ఇడ్లీలన్నీ ఒక పెద్ద ప్లేట్లో వేస్తే చూడగానే నాకు ఏ రెస్టారెంట్లోనో ఏ హోటల్లోనో ఆ టిఫిన్ లాగా అనిపించింది. అన్ని ఎక్కువ ఇడ్లీలు చూసేటప్పటికి భలే సరదాగా అనిపించింది ఆ ఇడ్లీలు చూస్తేనే. ఇడ్లీలు కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇంక ఈరోజు సింపుల్గా అయితే ఇడ్లీ వేసేసాను. ఎందుకంటే ఇంక సండే కదా, ఇంకేం స్పెషల్ చేయను అని అడిగితే ఇంకా చెల్లి ఏమి వద్దు సింపుల్గా చెయ్యి సింపుల్గా చెయ్యి అంటేనే ఉంది. ఇంకా నయ్యం ఆదివారం సింపుల్గా అంటావేంటి, ఏదో ఒకటి కనీసం పులావ్ అన్నా చేస్తాను, చికెన్ కర్రీ చేసేసి కొంచెం మటన్ కర్రీ చేసేస్తాను అని చెప్పాను. సరే అని చెప్పింది అన్నమాట. ఎందుకంటే వారం అంతా ఇంకా ఎన్వి తింటేనే ఉన్నాం కదా, అంత ఇంట్రెస్ట్ చూపట్లేదు అన్నమాట. అయినా కూడా నేను వదులుతానా, ఇంకా సండే ఇంక ఇలాగా సింపుల్గా పులావ్ చేసేసి ఇంకా చికెన్ కర్రీ వండేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా టిఫిన్లు అయిన తర్వాత చక్కగా మళ్ళీ ఒక రౌండ్ టీ తాగేసి అప్పుడైతే ఇంకా రంగంలోకి దిగాలన్నమాట. వంట రంగంలోకి అయితే దిగాలి. ఇంక ఇక్కడైతే టమాటా చట్నీకి మళ్ళీ తాలింపు వేసేసి ఇంకా గ్రైండ్ చేసిన టమాటా చట్నీ ఇందులో వేసేసాను. అసలు చట్నీ బాగుంటేనండి ఇడ్లీలు తినాలనిపిస్తుంది. రెండు చట్నీలు కూడా అద్దరిపోయింది, సూపర్గా ఉందన్నమాట. ఇడ్లీలు అయితే చూసారు కదా, మల్లె పువ్వుల్లాగా ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఎక్కడ కూడా వేస్ట్ అవ్వలేదు అన్నమాట. ఇడ్లీలు కరెక్ట్గా సరిపోయినాయి, అందరూ అంత ఇష్టంగా తిన్నారన్నమాట. ఇక్కడ చూసారు కదా, రెండు చట్నీలతో ఇడ్లీ అయితే తినేసాము. ఇంకా తర్వాత అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే వంట స్టార్ట్ చేసినప్పటికే 11, 11:30 అయితే అయిపోయింది టైము. ఇంకా తొందర తొందరగా ఇంకా వంట రెడీ చేస్తున్నాను. చెల్లి అయితే ఇంకా అన్నీ హెల్ప్ చేసి ఇచ్చేసింది. ఇంకా ఉల్లిపాయ కట్ చేసేసి ఇంకా అన్నీ రెడీ చేసి ఇచ్చేసింది. నేనైతే ఇంక చికెన్ అది కడిగేసి ఇంకా ముందు చికెన్ తాలింపు పెట్టేసామంటే అది అవుతూ ఉంటుంది అని చెప్పేసి ముందు చికెన్ తాలింపు పెట్టేస్తున్నాను. తర్వాత మటన్ తాలింపు పెట్టేసి కుక్కర్లో పెట్టేసి ఇంకా పులావ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. వంటగది ఎలా పడితే అలా ఉంది చూసారా, ఎక్కువ వంటలు కదా అందుకని కొంచెం అలానే ఉంటుంది. కానీ చెల్లి ఎప్పటికప్పుడు అన్నీ నీట్గా సర్దేసేది, చాలా హెల్ప్ చేసింది చెల్లి వచ్చేసి. ఇంకా అక్కడ వచ్చేసి బాస్మతి రైస్ అయితే 1 కేజీ రైస్ అయితే తీసుకున్నాను. అది శుభ్రంగా కడిగేసి ఒక పక్కన వాటర్ వేసి నానబెట్టేసి ఉంచేసాను. ఇదన్నీ అయ్యేలోగా అవి రైస్ నానుతుంది కదా, నానితే ఏంటంటే ఇంకా కొంచెం పొడి పొడిగా రైస్ బాగా వస్తుంది అన్నమాట. బాస్మతి రైస్ ఎప్పుడు కూడా కొంచెం నానబెట్టే వండుకోవాలి. నానబెట్టకుండా వండుకుంటే కనుక కుక్కర్లో వండేసుకోవచ్చు, కొంచెం వాటర్ తక్కువ వేసి. ఇంక ఇక్కడ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అన్నీ రెండు కూరలకి చేసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇంకో పక్కన మాట్లాడుతూ అందరితో మాట్లాడుతూ వంట అయితే చేస్తున్నాను అనమాట.
కొంచెం చికెన్ టైము అది పడుతుంది కదా ఉడకడానికి. కొంచెం అలా అన్నీ వేయించేసి కొంచెం చికెన్ వేసేసాను అనుకో, చక్కగా అది మూత వేసి పెట్టేస్తే చక్కగా ఉడుకుతుంది. కానీ ఏంటంటే ఈ వారం అంతా కూడా 4 పొయ్యిలు వెలుగుతూనే ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటంటే ఇలాగా ఏదన్నా బిర్యానీ, పులావ్ ఇలాంటివి ఏమన్నా వండినప్పుడు ఆ డేక్షాలో అది స్టవ్ మీద సరిపోవట్లేదు, అన్నీ పెట్టి వండడానికి అయితే సరిపోవట్లేదు అన్నమాట. కొంచెం కష్టంగానే అనిపించింది, అయినా కూడా అలాగే సరిపెట్టేసి అలా వండేసాను. ఇలా పెద్ద పెద్ద వంటలు కొంచెం ఎక్కువ వంటలు ఉన్నప్పుడు వేరే స్టవ్ పెట్టుకుని చేస్తేనే మంచిది. ఆ పక్కనైతే ఇంకా రైస్ కోసం అయితే ఆ డేక్ష అయితే వాడుతున్నాను నేను. ఇంకా అక్కడ అది కూడా పెట్టేస్తున్నాను. ఎక్కడ టైం వేస్ట్ అవ్వకుండా అన్నీ ఒకేసారి చేసేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో ఆన్లో పెట్టి మరి ఇంక అవన్నీ చేస్తున్నాను. నేను వీడియో తీస్తాను కదా, ఇంకా చెల్లిని చెప్పాను, ఇంకేమీ అనుకోకు మరి నేను వీడియో తీసుకుంటాను కదా నీకు తెలుసు కదా అని చెప్పేసి. ఇంకా చెల్లి కూడా ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక్కడ మేము కూడా ఇంకా ప్రొద్దుటి ఈరోజు ఇంకా లేట్ అవుతుంది స్నానానికి అని చెప్పి ముందే ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నైటీనే వేసుకున్నాం. ఎందుకంటే ఇంకా వంట చెయ్యాలి కదా, చాలా ఎండ అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా రెడీ అవ్వి ఇంకా చుడిదార్ వేసుకుని అంత టైం అసలు టైమే లేదన్నమాట. ఈ వంటలు చేయడానికే వంటగదిలోనే సరిపోయింది నాకు టైం అంతా. ఇంకా అందుకని ఇంకా నైటీ వేసేసుకుని ఇంకా అలా పైన చున్నీ వేసేసుకుని అయితే ఇంకా వంట అయితే చేస్తున్నాను అనమాట. అసలు కుదరలేదు, రెడీ అవ్వడానికి అస్సలు అవ్వలేదు అన్నమాట. మీరే చూస్తున్నారు కదా వారం రోజుల నుంచి ఎలా హడావిడి హడావిడిగా ఉందో. ఇంక ఈరోజైతే చెల్లి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకొక పక్కన వంట చేస్తున్నానే కానీ సాయంకాలం వెళ్ళిపోతున్నారని ఒక బాధ ఒక పక్కనమాట నాకు. వారం రోజులు ఉండి ఉండి వెళ్తే మళ్ళీ ఏదోలా ఉంటుంది కదా, మళ్ళీ సెట్ అవ్వడానికి. ఇంక పిల్లలు డల్ అయిపోతాము, మేము డల్ అయిపోతాము. ఓ పక్కన అక్కడ బిర్యానీ అది పులావ్ తాలింపు పెట్టేస్తున్నాను, ఓ పక్కన ఇక్కడ ఏమో చికెన్ తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. అలా చేస్తేనే కానీ వంట తొందరగా అవ్వదు. ఒకదాని తర్వాత ఒకటి చేయాలంటే అస్సలు టైం సరిపోదు అన్నమాట. ఇంకా చెల్లి అన్నీ హెల్ప్ చేసి ఇచ్చేసింది కనుక వంట మరింత ఈజీగా అయిపోయింది నాకు. సండే మీరేం స్పెషల్ చేసుకున్నారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి.
ఇంకా ఈరోజు అయితే ఇంకా నేను ఇలా సింపుల్గా చేసేసాను. బాగున్నాయి సింపుల్గా పులావ్ చేసినా కానీ. నాకేంటంటే చికెన్ బిర్యానీ అంటే చికెన్ కలిపిన బిర్యానీ అలా వండితే ఏంటంటే నాకు పెద్దగా నచ్చదు. ఎప్పుడు కూడా ఇలా ప్లెయిన్ బిర్యానీ చేసుకుని చక్కగా వేరేగా కర్రీ వండుకుంటే చాలా నచ్చుతుంది అన్నమాట నాకు. ఫ్రై పీస్ బిర్యానీ అంటారు కదా, అలా నచ్చుతుంది నాకు. అన్నీ అందులో కలిపేసి చికెన్ బిర్యానీ ఒకలా అందులోని చికెన్ కొంచెం హెవీగా ఉన్నట్టు ఉంటుంది, మళ్ళీ కర్రీ వేసుకుని తిన్నప్పటికి ఇంకా హెవీగా అనిపిస్తుంది. అలా కాకుండా చక్కగా లైట్గా పులావ్ చేసుకుని ఇలా చికెన్ గ్రేవీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. అందుకని ఈరోజు అలా వండాను. వీళ్ళైతే ఏమీ తినబుద్ధి కావట్లేదు, వద్దు వద్దు అంటేనే ఉన్నారు. ఏం పర్వాలేదు ఇంకే ఈ ఒక్క రోజుకి తినేసేయండి అని చెప్పేసి అన్నాను నేను. ఇదేంటంటే ఇంకా చెల్లి వాళ్ళకి ఇంకా నైట్ వెళ్తున్నారు కదా, నైట్ క్యారేజ్ ఇవ్వడానికి కూడా ఇంకా అన్నీ కలిపి చేసేస్తున్నాను అనమాట వంట వచ్చేసి. మళ్ళీ వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ అలిసిపోయి మళ్ళీ వంట చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. చెల్లి కూడా నాకులాగే ప్రయాణం చేసిందంటే ఇంకా అలా వాలిపోతుంది అన్నమాట. ఇంకా అసలు తనకి కూడా కొంచెం దూరం ప్రయాణం కూడా పడదు, డల్ అయిపోద్ది. ఇంకా మళ్ళీ వెళ్ళి వంట ఏం చేస్తుందిలే అని చెప్పేసి ఇంకా నేనే ఇంకా మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళడానికి కూడా సరిపడా వంట అయితే చేసేసాను. ఇంకా చెల్లికి అన్నీ రెడీ చేసేసి వాళ్ళు వెళ్ళే టైంకి ఇంకా అన్నీ ఇచ్చేసాను అనమాట, తనకి ఈజీగా ఉండాలని. ఇంకెటువంటి పని లేకుండా చక్కగా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి తినేసి పడుకోమని చెప్పాను. ఇంకే పనులు పెట్టుకోవద్దు, ఆ మరుసటి రోజు సర్దుకుంది కానీ అని. మా చెల్లి అసలు వింద కదా, వెళ్ళగానే ముందు ఇల్లు ఆవిడకి శుభ్రం చేసేయాలి, అప్పుడు కానీ మనశ్శాంతి ఉండదన్నమాట. ఎవరికైనా అంతేలేండి, ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుంటేనే కానీ ఉండలేము. తను కూడా అంతే. పోన్లే నేను ఇంక వంట చేసి ఇచ్చేసాను కనుక తను తీరుబడిగా అన్ని పనులు చేసుకుని ఇంకా చక్కగా రైస్ అన్నీ కొంచెం వేడి చేసుకుని తినేస్తే సరిపోతుంది. ఇంకా అలాగైతే చేసి ఇచ్చేసాను అనమాట నేను. కాకినాడ వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా మళ్ళీ ఈవినింగ్ నేను ఏం చేస్తానులే అని చెప్పి తను కూడా అలాగే నాకు క్యారేజ్ పెట్టి ఇచ్చేస్తుంది. ఇంకా అక్క చెల్లెలు ఎక్కడ ఉన్నా ఇంతేనేమో అని నాకైతే అనిపించింది. కానీ సాయంకాలం వాళ్ళు వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాధేసింది అబ్బా. నిజంగా వీడియో తీద్దాము అని అనుకున్నాను కానీ ఇక తీయడానికి అవ్వలేదు అన్నమాట. హడావిడి వాళ్ళు వెళ్తున్నప్పుడు బాధ. ఇంకా చెల్లి కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత పాపం డల్ అయిపోయిందంట, ఏం తినబుద్ధి కాలేదు. ఇక్కడ ఇద్దరం కలిసి కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ తినేవాళ్ళం కదా. ఇంకా తనకు కూడా డల్ అయిపోయింది. మళ్ళీ ఫోన్ చేసి ఇంకా అడిగితే చెప్తుంది, నాకు ఒకలాగా అనిపించింది వచ్చిన తర్వాత, చాలా బాధగా ఉంది అని చెప్పేసి. ఇంకా తప్పదు కదా ఇంకా అని చెప్పి అయితే అనేసి మాట్లాడుకున్నాము. ఓ పక్కనైతే ఇంకా మటన్ తాలింపు పెట్టేస్తున్నాను, కుక్కర్లో తాలింపు పెట్టేస్తాను అనమాట ఆ పక్కన.
ఇంకా మటన్ తాలింపు పెట్టేస్తే ఇంకా సరిపోతుంది. ఇక్కడ కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇంకా అన్నీ ఫ్రై చేసి చక్కగా ఉడికిపోయింది చికెన్ వచ్చి. ఇంక ఇప్పుడు ఇందులో కారం అన్నీ వేసేసి ఇంకా వాటర్ వేసేసి పెట్టేసామంటే చక్కగా ఉడుకుతుంది. ఇంకా ఆ పక్కన వచ్చేసి ఇంకా బిర్యానీది కూడా పులావ్ కూడా ఇంకా రెడీ చేసేసాను. సింపుల్గా సింపుల్గా చేసినా కూడా చాలా బాగుందబ్బా, పులావ్ చక్కగా ఉంది. ఇంకెటువంటి కారం అలాంటివి ఏమి ఇంకా మసాలా అంతా మరీ ఎక్కువ వేయకుండా సింపుల్గా అయితే చేశాను అనమాట, ఎవరికి వెయిట్ చేయకుండా ఉండడం కోసమని. పైగా బయట ఎండ చూసారా ఎలా ఉందో అసలు. ఈ టైంలో ఇంకొంచెం మసాలా కారం ఇవన్నీ తిన్నామంటే ఇంకంతే సంగతులు అనమాట. అంత ఎందుకు మళ్ళీ ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయి. వర్షాకాలం అంటే ఎండలు వస్తాయి, ఎండాకాలం అంటే వర్షం వస్తుంది, అలా ఉంది ఏంటో తారుమారు అయిపోయింది. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే తాలింపు పెట్టేసాను అబ్బాయి. ఇంకా దీన్ని ఇంకా వాటర్ వేసి మూత పెట్టామంటే ఇంకా ఒక 15 నిమిషాలు దాన్ని చూడక్కర్లేదు. ఇంకా పక్కనైతే ఇంకా మటన్ కూడా తాలింపు పెట్టేస్తున్నాను. ఇక్కడైతే బాస్మతి రైస్ నానబెట్టేసాను కదా, శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఎసరైతే అయిపోయింది. ఇంకా అందులో అయితే ఇంకా ఈ రైస్ అయితే వేసేస్తున్నాను అనమాట. లేట్గానే మొదలుపెట్టిన ఒక అరగంట గంటలో నేను అన్నీ చేసేస్తాను, వంట చాలా స్పీడ్గా చేసేస్తాను. ఇంకా పులావ్ కూడా ఇంకా చాలా తక్కువ టైంలోనే ఒక పావు గంటలో అయిపోతుంది. మటన్ కొంచెం టైం పడుతుందిలే, అది ఇంకా విజిల్ ఎలాగన్నా ఒక 20 నిమిషాలన్నా ఉడికిస్తాను నేను, అందుకని చెప్పేసి అదైతే కొంచెం లేట్ అయింది. ముందైతే ఇది రెడీ చేస్తాను, ఎందుకంటే మటన్ ఎవరు ఇంట్లో అంతగా తినరు కనుక, చికెన్తోనే తింటారు కనుక ఇంకా మటన్ కోసం ఎవరో ఎదురు చూడలేదన్నమాట. ఇంక ఈ కర్రీ అయిపోగానే పులావ్ అయిపోగానే తినేశారు. తర్వాత మళ్ళీ కొంచెం వైట్ రైస్ వండనమాట. మళ్ళీ పులావ్ వద్దు అనే వాళ్ళ కోసం వైట్ రైస్ అన్నమాట. ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి, ఒకసారి చూసేయండి. ఇక్కడ పులావ్ రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. అక్కడ మటన్ అయితే విజిల్ వేస్తుంది, అది ఎలా చూసినా 20 మినిట్స్ పడుతుంది కనుక ఇంకా దాన్ని నేను చూపించట్లేదు అన్నమాట. ఇంకా అవ్వలేదు, చూపిద్దామన్నా ఇంకా విజిల్ వేస్తుంది. ఇక్కడ పిల్లలేమో ఆ వంట అయ్యిందా అయిందా అని వాళ్ళు కంగారు పెట్టేస్తున్నారు. ఇంకా పిల్లలకి పెట్టేద్దాం కదా అన్నట్టుగా ఇంక ఇవే వీడియో తీసనమాట. ఇంకా మటన్ అయితే ఇంకా అవ్వలేదని ఇంకా అదైతే చూపించలేదు. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే ఇంకా మటన్ అయితే అవుతుంది, ఇంకా అందుకని ఇంకా అవన్నీ షూట్ చేయట్లేదు. ఇంతేనండి ఈరోజు వీడియోస్. మీకు కూడా బాగా నచ్చింది, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.